Tuni వస్త్ర ప్రపంచంలో సంచలనం ఉమాశంకర్ మల్టీమాల్.
పెళ్లి పవిత్రం, పట్టు ప్రశస్తం, మీకోసం ప్రత్యేకం.
మీ ఇంట జరిగే వివాహ వేడుకలకు నమ్మకమైన, నాణ్యమైన, స్వచ్ఛమైన వస్త్రాలు అందిస్తున్నాం. పెళ్లి పట్టు చీరల ప్రత్యేక నిలయం ఉమాశంకర్ మల్టీమాల్, జీవీఆర్ ప్లాజా, పెద్ద వీధి, తుని.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి. అసమ్మతి అనిత కొంప ముంచిందా? విశాఖ జిల్లా పాయకరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ టీడీపీ సీటు చెంగల విజయలక్ష్మికి ఖరారైందా? ఇప్పుడిదే hot topic. War one side ఉండాలంటే చెంగల కుటుంబమే బెస్ట్ అన్న సర్వేలు చెప్పడంతో మాజీ ఎమ్మెల్యే చెంగల వెంకట్రావు వైపే టీడీపీ అధిష్టానం మొగ్గు చూపించిందా? అధికారికంగా ప్రకటించకున్నా చెంగల తనయురాలు విజయలక్ష్మి వైపే మొగ్గు చూపించినట్లు సమాచారం. పార్టీ క్యాడర్లో వ్యతిరేకత మూటగట్టుకున్న సిట్టింగ్ ఎమ్మెల్యే వంగలపూడి అనితకు ఛాన్సే లేదా? చెంగల కుటుంబానికేనా సీటు? టీడీపీ అధిష్టానం అధికారికంగా ప్రకటించకపోయినా ఇదే వాస్తవం అంటున్నారు తెలుగుదేశం శ్రేణులు. సీటు దక్కించుకోవాలంటే అనితను ఇంటికి పంపించాల్సిందేనని, లేదంటే ఓటమి తప్పదన్న అసమ్మతి హెచ్చరికలు, చెంగల కుటుంబానికి నియోజకవర్గంలో ఉన్న సానుభూతి, ఇవన్నీ వడబోసిన తెలుగుదేశం అధిష్టానం తుది నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ప్రజా ఉద్యమ నేత చెంగల కుటుంబం వైపే మొగ్గు చూపించినట్టు సమాచారం. పార్టీ క్యాడర్లో కొంతమంది కోటరికే ప్రాధాన్యతను ఇచ్చిన సిట్టింగ్ ఎమ్మెల్యే పార్టీలో తనకు తిరిగే ఉండదన్న మితిమీరిన విశ్వాసంతో సీనియర్లకు సైతం దూరం చేసుకున్నారు. ఇప్పుడు వారే అసమ్మతిని రాజేసి అధిష్టానం చెవిలో జోరీగలా మారారు. దీంతో డోలాయమానంలో పడిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే చెంగల వెంకట్రావు తనయురాలు విజయలక్ష్మి పేరును ఖరారు చేసినట్టు బోగట్టా. సిట్టింగ్ ఎమ్మెల్యే మాత్రం సీటుపై గట్టి నమ్మకంతోనే ఉన్నారు. అధిష్టాన వర్గాన్ని మెప్పించి సీటుతో తిరిగి వస్తారన్న నమ్మకాన్ని ఎమ్మెల్యే వర్గం వ్యక్తం చేస్తోంది. ఏది ఏమైనా చెంగల కుటుంబానికి నియోజకవర్గంలో ఉన్న మంచి పేరు, సానుభూతి ఇవన్నీ ఓట్ల వర్షం కురిపిస్తాయని సర్వేలు సైతం సుస్పష్టం చేయడంతో విజయలక్ష్మికి లైన్ క్లియర్ అయినట్లు సమాచారం. బీఫామ్ అందుకొని భారీ ఎత్తున నామినేషన్లు వేసేందుకు విజయలక్ష్మి మద్దతుదారులు ఏర్పాట్లలో తలమునకలై ఉన్నారు.